కేవలం జగన్మోహన్ రెడ్డి గారి ఒత్తిడి వల్లే ఇప్పుడు వస్తున్నటువంటి పథకాలు కూడా కాస్తో కూస్తో మరి సన్నాయి నొక్కులు నొక్కుతూ ఇస్తున్నారే తప్ప పరిపూర్ణంగా ఇచ్చే వాతావరణం ఎప్పుడూ లేదు చంద్రబాబు గారికి, ముఖ్యమంత్రి వారికి. మరి ఆయన ఆ రకమైన వాతావరణంలో మరి ముందుకెళ్తున్నారు. మా ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు గొప్పగా చేశారు. ఒక్క సంవత్సరంలోనే బేరేజ్ వేసుకున్నారు. ఆ బేరేజీలోనే ఇంత తేడా కనబడుతుంది. పేరుకే అన్నదాతను గురించి గొప్పగా చెప్తారే తప్ప ఒక్క సంవత్సరం కాలం పాటు వాళ్ళకి ఇవ్వవలసినటువంటి మరి సపోర్ట్ ఇవ్వలేదు. జగన్మోహన్ రెడ్డి గారి ఒత్తిడి వల్లనే మొన్న కొద్దిగా 7,000, అది కేంద్ర ప్రభుత్వం 2,000, వీళ్ళు కలిసి 7,000 కేవలం మా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఒత్తిడి వల్లే జరిగిందే తప్ప ఎక్కడ లేదు. ప్రతి పథకం కూడా సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు. ఈ వాతావరణం ప్రజలు పసిగడుతున్నారు. అధైర్యపడొద్దని ఈ సందర్భంగా వాళ్ళకి మనవి చేసుకుంటూ, మన ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ పరితపిస్తుంటారు ప్రజల గురించి. అందుకే 1 ఇయర్లోనే మరి ఇంత గొప్పగా మరి ప్రతిపక్షానికి ఆదరణ దొరకడం గొప్ప విశేషం. ఆ క్రెడిట్ అంతా మా జగన్మోహన్ రెడ్డి గారికి.